సో ఫ్రెండ్స్ అందరికీ hi, good evening, good evening friends. అందరూ మంచిగా ఉన్నారా? సో మేము కూడా మంచిగా ఉన్నామని చెప్పలేం కానీ సో ఓకే హ్యాపీ. సో మన పరిస్థితులు ఎన్నున్నా ఇంకా అంతే, జీవితం అంటే ఇంకా బాధలు సంతోషాలు ఎన్నో రకాల ఎమోషన్లు ఉంటే అన్ని ఉంటుంది జీవితం అంటే. సో వెళ్ళిపోతూ ఉండాలి ముందుకి. చెప్పమ్మా నువ్వేమి? మేమేమో బయటికి వెళ్ళి అలా అవ్వని గుంటకల్కి తీసుకెళ్ళి వచ్చామన్నమాట. సో అక్కడికి వెళ్ళి అలసిపోతే ప్రమీల ఇంట్లో ఉండి ఆలోచన చేసి అలసిపోతుందేమో అనిపిస్తుంది నాకైతే.
అట్లేం లేదు,
గట్టిగా మాట్లాడు
సడన్గా నవ్వు అట్లా అయినందుకు చాలా బాధ ఉండదన్నమాట. ఎప్పుడు కోలుకుంటుందో ఎప్పుడు లేదనే ఆలోచన ఎక్కువ అయిపోతుంది అది. ఇంకా ఈరోజు అయితే ప్రతాపు మా విటోరం మా చిన్న ఆయన ఆ పొగ వస్తున్నది పోయి ఇంకా చూపించుకొని అయితే వచ్చారా.
ఇంకొంచెం ఇద్దరు ఒక్కరు
ఒక ఇరవై రోజుల వరకు టైం చెప్పారనమాట. చాలా మంది అయితే మన వీడియోలో నిన్న పెట్టిన వీడియోలో అందరు కూడా అంటే హాస్పిటల్ కంటే ఎక్కువ నాటు వైద్యానికే చూపించండి అని కామెంట్ పెట్టారు కదా, అందుకనేసే ప్రతాపు అందరైతే తోలుకొని పోయి అయితే చూపించుకొని వచ్చినారు.
నాటు వైద్యం అనమాట, ఆయుర్వేదిక్లో చూపించండి అన్నారు. సో ఇంక అందరూ వెళ్ళేదే వచ్చామన్నమాట, వెళ్ళి చూపించాము.
ఇరవై రోజులు చెప్పారులేండి.
సో ఒక ఇరవై రోజులు పడుతుంది, మెల్లగా రికవర్ అవుతుందిలేండి. ఎందుకంటే ఏజ్ కానీ ఇవన్నీ చాలా కొంచెం ఉంటాయి కదా సమస్యలు. సో కామన్, సో వెయిట్ చేయాలి.
కానీ అంతవరకు అయితే అవ్వకి ఇంకా పత్యము అన్నీ పెట్టారనమాట.
పత్తి అనమాట మంచి మంచి ఫుడ్ అయితే చెప్పారు. సో అన్నీ కూడా చేసి పెట్టాలి.
కోడిగుడ్లా ఇంకోటి చాలా ఎల్లిపాయలు ఎల్లిపాయలతోనే చేయాలన్నమాట. ఆయిల్ కూడా తక్కువ వేయాలన్నందుకు ఇంక మా అత్త ఎల్లిపాయలు తీసుకొని వచ్చేదే.
తక్కువ వేసి
తినే ప్రతి ఫుడ్లో చిన్న ఉల్లిపాయ అనేది ఖచ్చితంగా ఉండాలని చెప్పారనమాట.
ఉండాలంట. దానికే ప్రతి దాంట్లోకి ఇదే కొట్టేయాలంట. ఎల్లిపాయ కారమే ఎక్కువ పెట్టాలి.
ఉల్లిగడ్డ వేయకూడదు అంటే పెద్ద ఉల్లిపాయ అంటారు కదా, అది వేయకూడదు, ఇవే ఎక్కువ వేయాల.
ఒకటి కాదు పది చెప్పారు తినకూడదని. ఇంక అన్నీ కూడా <laughs> మనం ఒక్కటొక్కటి గుర్తు చేసుకోవాలి.
అన్నీ ఇంకా చీటీ స్లిప్తో సహా ఇచ్చారులే.
ఏం తినాలి ఏం కూడదని తినకూడదని చెప్పేసి ఒక మనకు ఒకటంతా ఇన్ఫర్మేషన్ ఉండే పేపర్ ఉంటుంది అనమాట, ప్యాంప్లెట్.
అంతే.
సో దాన్ని చూసి ఫాలో అవ్వాలి.
టీ అయితే చేశానమాట. అందరు తాగిరి, నేను మా విటోరంశనమ్మ ప్రతాప్ ఒకటే తాగలేము.
నేను తాగనులే.
మేము నువ్వు తాకుంటే ఏంలే, మేము తాగుతాం, నీ భాగం కూడా తాగుతాంలే. నువ్వు కూడా వద్దులే, ఈడే ఉండి మమ్మ పోతాం.
పద ప్రైజీ పైకి, ఆడెవరు మాట్లాడిద్దు పారా.
రామా
కొన్ని బియ్యం నానేసుకున్నాను.
నాన్న దానికనే బియ్యం నానబెట్టలేదు, మరి రెట్టి చేస్తే మరి దాన్ని నానబెట్టినాక మరి వెనక్కి తీసేక అయ్యేది కానీ
మన కొడుకులు లేక ఇంత రొట్టె చేసుకుంటే ఇంత బూదిని రొట్టె తింటారు.
ఇవన్నీ నానబెట్టాలి.
సజ్జ రొట్టె కూడా పెట్టమన్నారు చూడు ప్రేమలా. సజ్జ రొట్టె కూడా మంచిదే, బట్ ఈరోజు వద్దులే.
సజ్జ రొట్టె కూడా పెట్టాలంట. మూడు మూడు రోజుల వరకు వద్దు.
ఈరోజు రేపు
టమోటా చారు మంచిగా అలాంటి అన్నం పెట్టండి అన్నారు.
మధ్యాహ్నం చేసింటే ఇప్పుడు కూడా అట్లే చేస్తాను, కొంచెం అన్నం వండుతాను, మనకి అవికి సరిపోతుంది.
కొర్ర బియ్యము
కొర్ర బియ్యం తెస్తే కొర్ర బియ్యము ఇన్ని మొ మన మామూలు స్టోర బియ్యం అనమాట. స్టోర బియ్యం కానీ మొసరు బియ్యం కానీ అవన్నీ నచ్చా యావని తినచ్చు అని చెప్పారనంట.
తినచ్చు ఏమైనా తినచ్చు, కొద్దిగా గిన్నె కొరబియ్యము గిన్నె కొరబియ్యం వేసి వండితే బాగుంటుంది.
అయినా ముసురు బియ్యం ఉండంలేండి, ఒక కేజీ అన్ని ఉన్నాయి అవ్వకి. గిన్నె నానేసినా కూడా చాలు మస్తు అవుతుంది. గింత తింటుంది అవ్వ. ఇంకా చారా బాగా టమాటా పండ్లు బాగా విసికి చేస్తే ఒక మూడు రోజుల పాటు టమాటా చార అన్నము టమాటా చార అన్నం పెట్టమన్నారంట. తర్వాతకి ఇంకా కాయగూరలు రొట్టెలు అవి చేసిన ఆయిల్ తక్కువ వాడాల, పాలు.
పాలు నాటు కోడిగుడ్లు కానీ
తక్కువ కాదు ఆయిల్ చాలా తక్కువ, నాటుకోడిగుడ్లు లైట్గా కొంచెం అంత చికెను, సో అలా.
ఉమ్. ఉమ్.
అది చారులక్క చేయాలంట.
ఎల్లుండి తెద్దాంలే, రేపటిదంతా టైం పెట్టి.
రేపు లేదు లేదు అది ఎందుకంటే పసరు ఇచ్చారనమాట, అదంతా అయిపోయేంత
రేపు లేదు ఎల్లుండి లేదు, మూడు రోజులకు ఇచ్చారు. అది పసరు ఇచ్చారా
అంటే రేపు నుంచి ఏమో కదా తాపేదే, ఈ పొద్దు కూడా తాపిరాడా?
వరకు లేదు ఫ్రెండ్స్. ఇంకా
తాపే.
నిజంగా మా అవ్వకి అన్ అందరు కోరుకోండి. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది ప్రతాప్ అన్న మీ అవ్వకు బాగా కావాలని ప్రార్థిస్తాము, దేవుణ్ణి కోరుకుంటామన్నారు.
అవునబ్బా, చెప్పిన
ప్రతి ఒక్కరికైతే మన
కొంచెం మాటలు
వాళ్ళందరికీ thank you.
సబ్స్క్రైబర్స్కి అందరికీ చాలా thanks అబ్బా.
మాటలు వచ్చి కొంచెం మా అమ్మకి మాటలు వచ్చి తిరుగులాడితే బాగుంటుంది మాకు.
నిజంగా చాలా బాధపడుతుండదు మా అత్త కూడా గ్లోరీ.
మేము నాకుండేది నాకు ఒక తల్లే కదా, ఇంకా తండ్రి లేడు. ఎప్పుడు నాకు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయాడు. అందుకోసమే కొద్ది రెండు దినాలు అమ్మ ఉంటే బాగుంటుంది అనుకుంటాను.
ఏం కాదులే అత్త, బాగా అవుతుందిలే.
ఉంటాలే, ఏం కాదులే, ఏం కాదు పోయి.
అస్సలు మా అత్త సరిగా అసలు నిద్రపోదు, తినదు. నిజంగా అందరు అట్లే ఉంటే ఎట్లా చెప్పండి, ఒకరికొకరు ధైర్యం చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే ఎంత బాగుంటుంది, వాళ్ళు కొంచెము ఇదైతే ఎట్లుంటుందో. నిజంగా చాలా మేమైతే మా అవ్వని చాలా చూస్తుంటే బాధ.
ఏదో అప్పటి నుంచి ఒకవేళ పడిపోయిందిలే, ఒకవేళ బాగలేకుండా కాయలే అని అన్నికి లేదు కదా. కొంచెం బాగాలేకుండి మాట్లాడి మీరు చర్చికి పోండమ్మా అని దోశలు తిని టీ తాగి ఇంక పోండి అని అందరూ మన మంగళ మమ్మల్ని చర్చికి ఇంకా పోతున్నాగానే ఇంక మరి గ్లోరక్క పాపను పంపించా. ఐదు నిమిషాల్లోనే చూడి ఒకవేళ అట్లే పడిపోయిందిలే
నిజంగా
అది యాక్చువల్గా అలాగే సడన్గా వస్తుందని చెప్పారనమాట.
అప్ప ఒకటి పోతే
సో అలా అంతే వచ్చేదే అలాగే వస్తుందిలేండి అని ధైర్యం చెప్పాడు అనమాట.
ఏం కాదులే అత్త, బాగా అవుతుంది నిజంగా.
కింద పడిందే కానీ ఒక గులిగిలా సూదులే బంగారు లక్కుండే.
బాధపడుతున్నాం అనమాట. చాలా మంది అయితే మమ్మల్ని మా అవ్వ బాగా అవ్వాలి అని కోరుకున్న అందరికైతే మా మనస్ఫూర్తిగా అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. నిజంగా బాగా అవ్వాలనే కోరుకోండి, మేము కూడా అదే కోరుకుంటాము. టీ తాగత, టీ తాగి వేడి నీళ్ళు కాగేవే, నువ్వు కూడా నీళ్ళు పోసు.
టీ టీ ఇచ్చే అని బాధపడతారు అందరూ. ఏం చెప్తుందా మాట్లాడారు.
అవ్వా
పండుకునేది పండుకునేది ఉంటారు.
రేపు పోయి ఆన్ చేసావు కదా, రేపు పోయి ఇంకా నాటుకోడి గుడ్లు ఏమేమి తినాలో అవ్వకు అన్నీ తెచ్చిపెట్టండి.
రేపు నాటుకోడిగుడ్లు తనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ
ఈడే మన ఊర్లోనే ఊర్లో దొరకవు అవి. ఈడే మనకు పిల్లగంపున్నట్లు కదా, అక్కడ
ఇక్కడ పల్లెటూరులో ఇక్కడ ఉన్నాయిలే మన ఎదురుగింటి వాళ్ళ దగ్గర కోళ్ళు.
మా అవ్వ మా అత్తకు తెలుసులే పాపం.
పోయి రోజు పెట్టినట్టు వల్ల మాకేంటమ్మా ఇట్లా మా అమ్మకి కావాలా తినిపిమనేరా అని అంటే ఇస్తారు.
పాలు కూడా చెప్పు పెట్టేసిన అమ్మలకి ఇన్ని రోజుకి ఇన్నని, మనం ఇంకా దాన్ని బట్టి ఫాలో అయితే ఇంక రోజు
ఒకే చోట దొరకవు ఫ్రెండ్స్, ఇంకో ఇల్లు ఇల్లు తిరిగి అక్కడ నాలుగు గుడ్లు అక్కడ నాలుగు గుడ్లు తెచ్చి పెట్టేసేయాలి.
ఎవరైతే కోళ్ళు ఏలుకున్నారో అప్పుడు ఫలానోళ్ళు ఫలానా ఒకరొద్దు పోతే వాళ్ళ దుండవి వాళ్ళ దుండవి అని పేర్లు చెప్తారు.
ఉండవని చెప్పుతారు ఇంకా.
ఆడొక నాలుగు ఈడొక నాలుగు తెచ్చి భీములో పెట్టుకుంటే రోజు ఒకటి ఉడకబెట్టి ఇంత పాలు ఈయనకి బాగుంటుంది.
రోజు ఒకటి ఉడకబెట్టి పాలు కోడిగుడ్డు పెడితే చాలా శక్తి వస్తుందంట, తొందరగా బాగా అవుతుందంట.
లేదంటే అవి ఎక్కువ ఎక్కడోళ్ళు వచ్చి జీ కొనుక్కొని పోతారు కూరకు.
అదే కదా.
పోతారు, వేరే ఊరు నుంచి వస్తుంటారు. లేచి టీ
తాగాడు మీ నాయన, తాగుతాడేమో అడుగు.
ఈ నానే మళ్ళా ఈ నానే మళ్ళా.
కడుగుతావా? కొరబియ్యం వేపించుకొని వస్తున్నాను.
అవులే, పొద్దు కొర్ర బియ్యము వరి బియ్యం వేసి కొంచెం అన్నం వండియాలన్నమాట.
కొరబియ్యము వేపించుకొని
అంటే వీటిలో ఏమో వత్తులు పెట్టాలా ఏమో అంటారు కదా, పెట్టారు.
చెరిగి వక్కలు పెట్టాలి.
అవన్నీ విన్నేసి వండిస్తాము.
అవి గిరణి పట్టించినట్టు కదా, భూ మెత్తగా ఉంటుంది అన్నమాట. చెరుగు పెడితే
అది పసరు ఇచ్చారు కదా, తాపాలంట, తాపుదాం ఫస్ట్
ఏమంట కొంచెం కొంచెం పోయి
మందులేవా మింగల మరి చేదుండదు.
కదా.
పాలు ఆ?
పాలు అవైతే బట్టి అనుకోలేకుండా మెత్తగా మింగు, మెత్తగా మింగు.
నిదానం లేవా, లోపలికే పోయి గ్లోరీ మేర పోయొద్దు, చేదవుతుంది నాలుకంతా.
పెట్టకూడదు, కింద మిగతా ఉండే కదా దాంట్లోనే పెట్టు.
మామూలు ఫ్రిడ్జ్ బీగాలు మొన్న ఏడో కనపడా, ఇప్పుడు కనే కనపడవు.
ఇది చెరుకు
ఏ ఎండకు గుస్సోబెడదాం కొంతసేపు, గాడే బయట కుర్చీ చేసి కాసి.
ఎండ ఉన్నప్పుడే తల స్నానం చేయాలి.
మామూలు టైం వేపించకూడదంట.
తిన్నా అది అదే తాగు చేదదు కదా,
కొంచెం అటు ఇటు తిరుగుతావా? ఆ, ఆ, వద్దులే.
వద్దులే వద్దులే. అవి కూసినాకి లేచేకి కష్టం అనిపించదు, చాలా కష్టం అనిపిస్తుంది కింద వండుకొని లేయాలంటే. ఈరోజు పోయి ప్రతాప్ మంచం తీసుకొస్తానని చెప్పాడు అనమాట.
వేసుకుంటే బాగుంటుంది మరి. అంగిట్లేదు కదా.
సో ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. ఇంకా అవ్వ చూడండి, అవ్వ అయితే ఈ పొజిషన్ అనమాట. మంచి నైట్ వేసుకొని చిన్న వేసుకొని ఉంది, ఎందుకంటే చీర అనేది మంచిగా ఉండదు. అందరికీ చెప్పవా బాగుండవా ఎట్లుండదవ్వా అని అడుగుతారు,
మాట్లాడండి
గట్టిగా చెప్పు.
మాట్లాడ మాట ఏమి మాట్లాడు మాట మాట మాట్లాడు.
సో ఇదే అబ్బా మొత్తానికైతే మాటలు రావట్లేదు, ఇంకా చాలా టైం పట్టుకుంటుంది.
మెల్లమెల్లగా మాట్లాడుతుంది, టైం పడుతుంది అనమాట.
నిన్ననే కదా మెడిసిన్ స్టార్ట్ చేసింది. సో వన్ మంత్ అట్లా అయితే సో చిన్న మాటలు వస్తాయి అని చెప్పారు.
ఇంకా నోరు అయితే ఇట్లుంది కదా, ఇప్పుడు అయితే కొంచెం మేలు అనమాట, బాగా అయింది.
సో కొంచెం నోరైతే మంచిగా ఉండింది. సో నీకు మంచం కావాలా? మంచం చిన్నది కొత్తది తెస్తారు, మంచం కావాలా?
తీసుకురాలి కదా.
మంచం వైర్ది కావాలా, ఐరన్ ఇది మన కడ్డీ మంచం కావాలా?
కడ్డీది వద్దులే, వైరు మంచమే తీసుకురావాల. అవ్వకు సరిపోతే అంత తీసుకురావాలా, లేకుంటే పాపోళ్ళు ఇద్దరు అందరు ఎక్కుతారు దాని మీద. ఇంకా అందుకనేసి ఇక్కడ ఉండేవన్నీ లోపలేసి ఇక్కడ అంతా ప్లేస్ ఖాళీ చేసామన్నమాట. ఇంకా రేపటి నుంచి అందరూ వచ్చి చూసిపోతారనమాట. అవ్వ వాళ్ళు బంధువులు దండిగా ఉండారు. ఇంకా అందుకనేసే ఇంకా మంచం తీసుకొస్తే ఈ పొద్దు పోయి ప్రతాపు మా చిన్నాయన ఇద్దరు పోయి మంచం అయితే తీసుకొస్తారు.
సరే.
ఇప్పుడైతే ఉప్మా చేసింది కానీ వినోదప్ప అయితే ఇడ్లీ తెచ్చాడనమాట. ఇడ్లీ సాంబార్ అయితే తినిపించాను, ఇంట్లోనే రసం చేసింటి తినిపించామన్నమాట. ట్యాబ్లెట్ ఒకటి వేయాల, పొద్దున్నే ఆరు గంటలకే పసరు దాపాలన్నమాట. ఒక రేపు అంతా దాపితే అయిపోతుంది పొద్దునకి. ఇంకా రోజు ఆయిల్ అంటించి పొద్దున్నే స్నానం చేపిస్తామన్నమాట. ఇంకా కొంచెం ఎండ రానని ఇంకా అట్లే పెట్టామని నీళ్ళు కూడా కాగేవన్నమాట.
సో అది ఫ్రెండ్స్ మొత్తానికి. సో ఇంకా అవ్వ పుట్టింటి వాళ్ళు చాలా మందికి ఇంకా చెప్పామన్నమాట. సో వచ్చి చూడాలి, ఇంత జరిగితే కూడా చెప్పారంటుంటారు కాబట్టి. సో ఎందుకంటే ఇలాంటి ఆప్తులు ఇలాంటి వచ్చినప్పుడు అందరూ కలుసుకోవాల్సిన టైం కాబట్టి సో అందరికి చెప్పాము, వాళ్ళు కూడా వచ్చి చూసిపోతారు.
మొన్నటికి ఇప్పటికైతే కొంచెం మేలు అనమాట. నోరు మాట్లాడడానికి ట్రై చేస్తుంది, కొంచెం హుషారు ఉన్నది, మాటలు ఇంకా నత్తి నత్తి వస్తాయి అనమాట.
అట్లీస్ట్ ఆ మనిషి కొంచెం హుషారు ఉందన్నమాట, ట్రై చేస్తుంది, వస్తాయి.
బాగా మందులు అవన్నీ వాడితే బాగా మాట్లాడుతుంది, లేయగలదు, తిరుగులాడగలదు సొంతంగా అని చెప్పారనమాట.
సో ఇది ఫ్రెండ్స్ సరేనా?
ఏం కాదులేవా, మామందరు లేమా, నాను గ్లోరక్క నీ మనుముడు వినోదప్ప అందరు ఉండము.
ఎందుకంటే ఇక
నీకాడ ఎవరు లేము చూడు, పద్దు ముక్కులు ఇక్కడే ఉంటారనమాట. ఎక్కడెక్కడ పోము మేము. ఇంకా మా అవ్వకు బాగాలేనందుకు అప్పుడన్నా అట్లా బయటికి పోతుంటిమి, ఏడుస్తుంది అనమాట తను గుర్తు చేసుకొని.
ఇంకా ఏమన్నా అంటే ఏడుస్తుంది, సో అందుకని మాట్లాడించలేదు. సో ఇంక ఈరోజు కొంచెం మాట్లాడిద్దామని చెప్పేసి మాట్లాడించాను ఫ్రెండ్స్.
ఏం కాదు నీకు, మా మళ్ళీ లేమా, ఏం కాదు, బాగా అవుతుంది.
ఓకే,
నువ్వు వరకు బాగా అయితే పాపళ్ళల్లా పట్టుకొని తిరుగుతావు, మా ఊరికి పోతే నువ్వే కదా పట్టుకునాల్సింది, ఏంటికేడుస్తావు? అట్లా ఏం కాదు, బాగా అవుతుంది. మా అవ్వకు బాగా అవ్వాలని కోరుకున్నాండి, మేము కూడా అదే కోరుకుంటాం, బాగా అవుతుందిలే.
నువ్వు ఏడద్దు, నువ్వు ధైర్యం ఉంటే కదా. బీపీ కూడా నార్మల్ ఉందన్నమాట. రోజు గ్లోరీ చెక్ చేస్తుంది, మిషన్ కూడా తెప్పించామన్నమాట. ఇంక రోజు పొద్దున టాబ్లెట్ వేపిము కాబట్టి ఇప్పుడు పసరు తాపుతున్నాం కదా, కంట్రోల్లో ఉందా లేదా అని ఇంక రోజు అయితే గ్లోరీ చెక్ చేస్తుంది అనమాట. ఇంకా ఇంతకుముందు అవ్వకట్ల సడన్లో రా రావడానికి కారణం బీపీ ఎక్కువ అయ్యి అట్లా అనమాట. ఇప్పుడైతే బీపీ నూట నలభైకే ఉంది, తక్కువగానే ఉందన్నమాట. ఎక్కువైతే బాగుండదు, హెల్త్ ప్రా ప్రాబ్లం వస్తుందని మేము బాధపడుతుంటాం. కానీ బీపీ అయితే రోజు నార్మల్గానే ఉండదు. ఇంకా కారం ఉప్పు అంటావా కొంచెం కొంచెమే వేసి చేసేయాలన్నమాట. ఆయిల్ కానీ అన్నీ తక్కువ, ఇంకా ఎల్లిపాయలు ఎక్కువ దంచేస్తున్నాం అనమాట. మీకు తెలిసినవి ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మా అవ్వకైతే అట్లే చేసిస్తాను. ఎందుకంటే నేను గ్లోరీనే ఇక్కడ వంట చేస్తాం కాబట్టి నేను అడుగుతున్నాను. మీకు తెలిసినవి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి.
సో అదే ఫ్రెండ్స్ మొత్తానికి సరేనా. సో అయితే పొజిషన్ ఇది. సో చాలామంది అక్క వాళ్ళు ఫోన్ చేసి అడిగారు అండ్ వాళ్ళందరికీ కూడా వీడియో పెట్టేస్తే చూస్తారని చెప్పేసి నేను పెడుతున్నాను అనమాట. సో నెక్స్ట్ అయితే నేను మళ్ళీ వెళ్ళి అవ్వకు మంచం తెచ్చి సో ఇంకేమేం కావాలో అన్నీ కూడా తెచ్చి పెడతాను. సో ఓకేనా ఫ్రెండ్స్ మరి.